Hi friends, welcome to my channel. ఇంట్లో నుంచి వెళ్లిపోయిన బాలు మీనా ప్రభావతికి ఫోన్ చేసి గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన మౌనిక. అసలు ఇదంతా ఎలా జరగబోతోంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి రోహిణి అనుకున్నట్టే మీనా తమ్ముడు శివ వీడియోని బయటపెడుతుంది. ఆ వీడియోని చూసి ప్రభావతి కోపంతో రెగిలిపోతూ, ఏం మీనా, నీ తమ్ముడు చేసిన నిర్వాహకం చూశావు కదా, నీ పుట్టింటివాళ్లు పరమ దరిద్రులు, అసలు నా దగ్గర డబ్బులు కొట్టేయడానికి నీ తమ్ముడికి ఎంత ధైర్యం అని అంటూ ఉంటుంది ప్రభావతి. వాడే డబ్బులు కొట్టేశాడని తెలిసి కూడా వీడు నిజాన్ని బయటపెట్టకుండా ఆపాడు చూడు, దానికే ఎక్కువ కోపం వస్తుంది. ఇంట్లో మనోజ్ ఏ తప్పు చేసినా ఏంటి బాలు ఇట్టే బయటపెట్టేస్తావ్, అలాగే రోజూ కూడా నీ మాటలతో మమ్మల్ని టార్చర్ చూపిస్తూనే ఉంటావ్. ఈరోజు మీ బామర్ది అత్తయ్య దగ్గర డబ్బులు కొట్టేసి ఆ రోజు సేటు అత్తయ్యని బంధించాడు. అలాగే బంధించడానికి కారణం ఎవరో మీ బామర్ది శివే కదా. కాని మీ బామర్ది చేసిన తప్పుని మాత్రం కప్పిపుచ్చి ఏదన్నా మనోవి చేస్తే మాత్రం ఇంట్లో పెద్ద గొడవ చేస్తావు కదా, ఇదెక్కడ న్యాయం అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతైతే పాపం వాడి పెళ్ళం బయటపెట్టద్దని అనుంటుంది. ఎలాగో వాడు దొంగవాడే కదా, మన ఇంట్లో దొంగతనం చేశాడు, ఇప్పుడు నా డబ్బులు దొంగతనం చేశాడు, ఆ రోజు లక్ష రూపాయలు కళ్లారా చూశాడు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య వాడేదో పొరపాటుగా అని అంటూ ఉంటే నీ చెంప పగిలిపోతుంది, మళ్ళీ పొరపాటుగా డబ్బులు తీశాడు అని నీ తమ్ముణ్ణి వెనకేసుకొచ్చావంటే ఏవండి, నేనన్నా ఉండాలి, ఈ మీనా అన్నా ఉండాలి, ఈ దొంగ కుటుంబం నుంచి వచ్చిన కోడలు నాకు నాకవసరం లేదు, దీన్ని పుట్టింటికి పంపేస్తారా లేదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. వాళ్ల తమ్ముడు చేసిన తప్పుకి మీనాని ఎందుకంటున్నావ్ అని సత్యమంటూ ఉంటాడు. వాళ్ల తమ్ముడు చేసినా సరే, వాళ్ల అమ్మ చేసినా సరే దానికి శిక్ష అనుభవించాల్సింది మీనానే. నన్ను ఇంత మోసం చేసి ఇంత దగా చేసినా వాళ్ళని నేను అస్సలు కూడా ఒప్పుకోను. నాకు నమ్మకద్రోహం చేస్తే వాళ్ళకి ఎటువంటి పరిస్థితి వస్తుందో ఈ మీనాకి వేసే శిక్షతోనే గుర్తుపెట్టుకోవాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక అమ్మో ఇదేంటి, నన్ను నేను చూసుకున్నట్టుంది, ఇప్పుడు నేను చేస్తున్న మోసం బయటపెడినా అత్త ఇలాగే రియాక్ట్ అవుతుందా అనుకుంటూ ఉంటుంది రోహిణి. మీనా ఎక్కడికి వెళదాం, ఇక్కడే ఉంటుంది అని అంటూ ఉంటాడు బాలు. రేయ్, కావాల్సింటే నీ భార్యతో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ళు, నాకేం బాధలేదు, కాని ఇది ఇంట్లో ఉంటే నేను ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండను, నేనుండాలో అదుండాలో మీరే తేల్చుకోండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ప్రభావతి ఇక గదిలోకి వెళ్లి బట్టల బ్యాగ్ కూడా తెచ్చుకుంటుంది. అప్పుడే అది చూసి మీనా అయితే మీరెందుకత్తయ్యా వెళ్లడం, నేనే వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి మీనా నువ్వు మాట్లాడేది, నువ్వు వెళ్ళిపోవడమేంటి అని అనంగానే తప్పు చేసింది మా తమ్ముడు కదండి, ఎప్పుడెప్పుడు నా పుట్టిండ్ల మీద నిందవేద్దామా, ఎప్పుడెప్పుడు నన్ను బయటికి గెంటేద్దామా అని కాసుకి కూర్చున్న అత్తగారికి మా తమ్ముడు ఒక సపోర్ట్ని ఇచ్చాడో వాడే అవకాశమిచ్చి ఈరోజు నా కాపురంలో చిచ్చుపెట్టాడు అని అంటూ ఉంటుంది మీనా. నేను వెళ్ళిపోతానండి, నేను వెళ్ళిపోతాను, నాకంటే అసలు ఇంట్లో మనిషి కిందే అత్తయ్య ఎప్పుడూ కూడా చూడలేదు, పేదింటి నుంచి వచ్చానని ప్రతిక్షణం నా మీద ద్వేషాన్నే పెంచుకుందావిడ, ఇక ఆవిడ నన్ను చూడాలని అనుకోదు. అలాంటప్పుడు ఈ ఇంట్లో ఉండి ప్రయోజనమేంటండి అని అంటూ ఉంటుంది. నువ్వు వెళ్ళిపోతే నాకు ఈ ఇంట్లో విలువ ఉంటుంది అనుకుంటున్నావా? నువ్వు వచ్చాకే నేనొక మనిషినని, ఈ ఇంట్లో నాకంటూ ఒక స్థానముందని నాకు తెలిసింది. నా జీవితంలో ఆనందం వచ్చింది. నువ్వు వెళ్ళిపోతే మళ్లీ నా జీవితంలో చీకట్లు వస్తాయి. నీతో పాటు నేను కూడా వచ్చేస్తాను అని బాలు అంటాడు. ఇక ప్రభావతి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. నన్ను క్షమించు నాన్నా, ప్రతిసారీ అమ్మ మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నప్పుడల్లా నిన్ను కూడా తీసుకువెళ్ళిపోతాము అని అనేవాళ్లం. అప్పుడు అమ్మ ఆపుతుందని. కాని ఈరోజు అమ్మే వెళ్ళిపోతానని అంటోంది. అమ్మ ఏదైతే కోరుకుంటుందో, ఇంట్లో మేము ఉండకూడదని అనుకుంటుందో అదే నెరవేరుతోంది. కొడుగ్గా ఏనాడూ ప్రేమని పంచలేదు. కనీసం ప్రేమగా దగ్గరికి తీసుకుని భోజనం కూడా తినిపించలేదు. కోడలుగా ఎప్పుడూ కూడా మీనాని అభిమానంగా పిలవలేదు, చూడలేదు. ఇక విలువలేని ఈ ఇంట్లో ఇక ఉండు నాన్నా. పెళ్లి చేసుకుని అత్తారింటికి వచ్చిన మీనాని ఎప్పుడు నేను సుఖపెట్టలేదు. ఇంట్లో గుడ్డు చాకిరీ చేస్తూ మాటలు అనిపించుకుంటూ, కనీసం పెళ్లైన తర్వాత ఒక గది కూడా లేకుండా హాల్లో నాతోపాటు ఇక్కడే పడుకుంటూ కటికి నేలమీదే జీవిస్తూ వచ్చింది. ఇక మీ నానాకి ఆ కష్టాలు ఉండవు నాన్నా, నన్ను క్షమించు అని ఇంట్లో నుంచైతే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక సత్యం ఒక్కసారే కుప్పకూలిపోతాడు. ఏవండి అని అంటూ ఉంటే, నన్ను ముట్టుకోకు ప్రభావతి, నన్ను ముట్టుకోకు అని అంటూ ప్రభావతిని దూరం పెడతాడు సత్యమైతే. ఏంటి ఇంత పెద్ద గొడవ జరిగింది, ఏదో అత్తయ్య తిట్టి వదిలేస్తార్లే అనుకుంటే మొత్తానికి బాలు మీనా ఇంట్లో నుంచే వెళ్ళిపోయారు. రేపట్నుంచి చింటి చాకిరీ నామీదే పడదు కదా అని రోహిణి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత ఇక వెంటనే నీలకంఠమైతే డాక్టర్ రిపోర్ట్స్ అయితే తీసి పంపిస్తాడు. ఇక తెప్పించి, రేయ్ మీ ఆవిడకి ఎటువంటి లోపం లేదు, అయినా సరే దీంట్లో పిల్లలు పుట్టారని నేను రిపోర్ట్స్ మార్పించాను, దీన్ని వంకపెట్టుకుని నేను దాన్ని పుట్టింటికి పంపించేస్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాటలు విని మౌనిక షాక్ అయిపోతూ ఉంటుంది. వీళ్లు నన్ను పుట్టింటికి పంపించడానికి ఇంత దారుణంగా రిపోర్ట్స్ మార్చి నా మీద నింద వేస్తున్నారా? ఇన్ని రోజులు వీళ్లల్లో మార్పు వస్తుందని అనుకున్నాను, ఇక వీళ్లు మారని నాకు అర్థమైపోయింది. చివరికి ఇంతకి తెగించారంటే రేపటి రోజున ఇంకెంతకైనా తెగిస్తారు. లేదు, ఇప్పుడే నేను ఒక నిర్ణయానికి రావాలి అని వెంటనే ఇక మౌనిక అయితే ప్రభావతికి ఫోన్ చేస్తుంది. అప్పుడే ప్రభావతి అయితే మౌనికతో, అమ్మా మౌనిక, ఏం చేస్తున్నావమ్మా? సంతోషంగానే ఉంటావులే, కోటీశ్వరాలు ఇంటికి కోడలువయ్యావు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. కోటీశ్వరుల ఇంటికి కోడలువైతే ఆనందంగా ఉంటారని నీకు ఎవరు చెప్పారమ్మా? డబ్బుతోనే ఆనందమనేది ఉండదు కదా అని అంటూ ఉంటుంది మౌనిక. అదేంటి అలా మాట్లాడుతున్నావ్? అల్లుడిగారు నిన్ను సరిగ్గా చూడడం లేదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అల్లుడిగారు ఏ రోజు కూడా భార్యగా నన్ను చూడలేదమ్మా, ప్రేమగా దగ్గరికి తీసుకుని తిన్నావా అని ఏనాడూ కూడా నా భర్త నన్ను అడగలేదు. ఇంటికి వచ్చిన క్షణం నుంచి కూడా నన్ను ఒక పనిమనిషిలాగే చూశాడు. అతను నన్ను పెళ్లి చేసుకుంది కేవలం మన ఇంటిమీద పగ తీర్చుకోవడానికి. శృతి తనని పెళ్లి చేసుకోలేదని, బా అన్నయ్య కొట్టాడని, మీనా వదిన కొట్టిందని పగతో రెగిలిపోయాడు. అసలు వాడు ఎంత శాడిస్ట్ అంటే ఆ రోజు బాలు అన్నయ్య చెప్పిందంతా కూడా నిజమే. మనమీద పగ తీర్చుకోవడానికే నన్ను ప్రేమించినట్టు నటించి నీకు డబ్బు ఆశ చూపించాడు తప్ప, డబ్బు పిచ్చున్న నువ్వు కోట్లు కోటీశ్వరుల ఇంటికి నా కూతురు కోడలుగా వెళ్తే తను అక్కడ సంతోషంగా ఉంటుందని నువ్వనుకున్నావ్. కాని ఆ సంతోషం కొన్ని రోజులే. కొన్ని రోజులే అమ్మా. ఇప్పుడు నేను మీకు కూడా దూరంగా ఉన్నాను. మీకు ఫోన్ కూడా చేయడం లేదు. అది కూడా వాళ్లే చేశారు. నీ పుట్టింటికి నువ్వు ఫోన్ చేస్తే మీ నాన్నని చంపేస్తానని నన్ను బెదిరించాడు. సరే అని మీకు ఫోన్ చేయడం మానేసి ఓపిక పట్టుకొని నేను ఇక్కడే ఉన్నాను. మీనా వదిన, బాలు అన్నయ్య ఎప్పుడో నన్ను పుట్టింటికి వచ్చి మా గుండెల మీద పెట్టుకొని చూసుకుంటాము అన్నారు. కాని పుట్టింటికి వచ్చిన ఆడపిల్లకి గౌరవం ఉండదని నేను రాలేదు. కాని ఇప్పుడు మా మావయ్య ఎంతకి తెగించాడంటే నాకు పిల్లలు పుట్టలేదని ఫేక్ డాక్యుమెంట్స్ని సృష్ రిపోర్ట్స్ని సృష్టించి నన్ను పుట్టింట్లో వదిలేసి ఆయనకి వేరే పెళ్లి చెయ్యాలని చూస్తున్నాడు. అందుకనేనమ్మా నేను పుట్టింట్లో పిల్లలు పుట్టలేదు అనే వంకతో పుట్టింట్లో ఉండిపోవాలని నాకు లేదు. అందుకని ఇక నా వల్ల మీకు అలాగే వీళ్లకి కూడా కష్టాలు ఉండకూడదని ఒక ఊహించని నిర్ణయం తీసుకుంటున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది మౌనిక. అది విని ఒక్కసారే కుప్పకూలిపోతుంది ప్రభావతి. మౌనిక ఏం చేస్తుంది అని చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతోంది. మరి ఇప్పుడు మౌనిక ఏం చేయబోతోంది, అసలు ఏం జరగబోతోంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.